పోరాటాల ఫలితంగా కామారెడ్డిలో బీసీలకు ఒక డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. మేము బీసీ రాజ్యాధికార సమితి చేసినటువంటి ప్రయత్నాల వల్ల, అనేక బీసీ సంఘాలు కూడా కలిసి పనిచేయడం వల్ల, అటు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ తెలంగాణలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి అని ముందుకొస్తే వారికి అదనంగా బీసీ డిక్లరేషన్ ప్రకటించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. మరి అలా చూస్తే కాంగ్రెస్ చెప్పినటువంటి మాటలకు, అమలవుతున్నటువంటి విధానాలకు ఏ విధమైనటువంటి పొంతన లేకుండా కొనసాగుతున్నటువంటి విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఈ రోజు మీడియా ముందు మేము ప్రకటిస్తున్నాం. ఎందుకంటే మీరు ఇస్తా అన్నటువంటి లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ ఐదు సంవత్సరాలకు గాను మీరు ఇస్తే మొదటి యొక్క బడ్జెట్ వార్షిక బడ్జెట్లో తొమ్మిది వేల రెండు వందల కోట్లు, తర్వాత పదకొండు వేల కోట్లు ఇచ్చి మీరు ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది నాలుగు వేల కోట్లు కూడా లేకుండా అయిపోయింది. బీసీలు చదువుకునేటటువంటి పిల్లలకు విద్యా రుణాలు ఇరవై లక్షల రూపాయలకు వచ్చేది ఉంటే ఇవాళ మీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి రూపాయి కూడా విదేశీ విద్యకు అందుబాటులో లేకుండా అయిపోయింది. మరో విధంగా చూస్తే ఇవాళ మీరు ఇస్తా అన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లలో వాటిని మీరు కులగణన చేసిన తర్వాత మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఎక్కడ అమలు చేస్తున్నారని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ పది పది యూనివర్సిటీలకు గాను నాలుగు యూనివర్సిటీలకు కూడా ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గం నుండే మీరు నియామకాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ కార్పొ కార్పొరేషన్ పదవులలో కావచ్చు, ఎమ్మెల్యే పదవులలో కావచ్చు, ఎంపీ పదవులలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికే న్యాయం జరుగుతుంది. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇస్తా అన్నటువంటి బీసీలకు మాత్రం న్యాయం జరగట్లేదని చెప్పేసి అని మేము స్పష్టంగా చెప్తున్నాం. ఉదయపూర్ డిక్లరేషన్లో మీరు పేర్కొన్నటువంటి విధంగా ప్రతి పార్లమెంటు సెగ్మెంట్కి రెండు అసెంబ్లీ సీట్లను బీసీలకు ప్రకటిస్తా అంటే ముప్పై నాలుగు సీట్లు వస్తాయని చెప్పేసి ఆశపడ్డటువంటి బీసీలకు కేవలం ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేసి అందులో ఓల్డ్ సిటీ లోపల ఎక్కువ మంది బీసీలకు అవకాశం కల్పించి బీసీలు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేసినటువంటి విధానాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. కమిషన్ కి చైర్పర్సన్ కూడా మళ్ళీ కూడా ఏంటంటే సీతా రెడ్డి అనేటటువంటి ఒక లేడీని మళ్ళీ ఆమెను కూడా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అవకాశం ఇచ్చింది. ఇట్లా ఎట్లా చూసినా కూడా నలభై రెండు శాతం బీసీలకు వస్తుందో లేదో కానీ నలభై రెండు శాతానికి మించినటువంటి పర్సంటేజ్ మాత్రం ఇవాళ ముఖ్యమంత్రి సామాజిక వర్గం అందిపుచ్చుకుంటా ఉన్నది. మరి కేంద్ర దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న సామాజిక న్యాయం ఏంది, ఇవాళ తెలంగాణ లోపల అమలవుతున్న సామాజిక న్యాయం ఏంది అని చెప్పేసి అని ఇవాళ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు పథకాలకు కనుక పరిమితం అయ్యేది ఉంటే బీసీల యొక్క భవిష్యత్తు అంధకారం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజ్యాధికారమే అంతిమ ధ్యేయంగా బీసీలు ఉద్యమించాలని చెప్పేసి అని ఇవాళ మేము బీసీ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. రాజ్యాధికారమే బీసీల కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయడానికి.